హాయ్, నీకేం కావాలో నువ్వే ఆలోచించుకోవాలి. నీ సంతోషం ఎక్కడుందనేది నువ్వే ఆలోచించుకోవాలి. నీ సంతోషాన్ని ఎవరు నీకు తెచ్చియ్యరు. నీ మనశ్శాంతిని నీకు ఎవరు తెచ్చియ్యరు. వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళతోనే ఏం పేరు వస్తుందో, వాళ్ళతోనే ఏం పేరు వస్తుందో అని టైటిల్ కోసం ఎదురు చూసుకుంటూ కూర్చుంటే నీకు కావాల్సింది నువ్వేం సాధించుకోలేవు. ఎన్నో రాజులు కట్టిన ఎన్నో వందల కింద గుళ్ళే పడవ పడిపోతున్నాయి. చాలా చిన్నది జీవితం. ఈ గుళ్ళను చూస్తేనే అర్థమవుతుంది, ఏది శాశ్వతం కాదు. నీకోసం ఏది ఆగది, నిలబడది, ఏది నిలబడది. కాలము నిలబడది, టైము ఏది నీకోసం నిలబడది. ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు. నీకేం కావాలనో నువ్వే వెతుక్కోవాలి. నోరు లేని జీవులకు ఎవరు అన్నం తెచ్చిస్తుండ్రు? జంతువులకు, పక్షులకు ఎవరు తెచ్చిస్తున్నారు? ఒక్కసారి ఆలోచించుకోవాలి. మన మనశ్శాంతి కోసం అన్న అప్పుడప్పుడు బయటకు పోయి మనమేంటి మనం వెతుక్కోవడం స్టార్ట్ చేయాలి. మన లోపలికి మనం ప్రవేశించడం స్టార్ట్ చేయాలి. అది నీకు నువ్వు వెతుక్కోవాల్సిందే. నీకు ఆ సంతోషాన్ని ఎవరు ఇయ్యరు, నీకు ఎవరు తీసుకుపోయి చూపియ్యరు. నీకేం కావాలి, నువ్వు ఎక్కడుంటే సంతోషంగా ఉన్నావు, నీకేం కావాలి అనేది మనకు మనమే తెలుసుకోవాలి. ప్రతి మనిషి ప్రయత్నం చేయాల్సిందే అది, అంతే. 24 గంటలు రన్, నీ గురించి నువ్వు రన్, అంతే.